మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. వేద పండితుల మంత్రోచ్చారణతో ఆ ప్రాంతం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది.
బోల్ గజానన భగవాన్ కీ. మహాగణాధిపతయే నమః. ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి. ఛత్రచామరాన్ని సర్వోపచార
అమ్మవారి పూనకాలతో సంతోషం అంటూ అమ్మవారి వాక్కు రావడంతో కుమ్మరిగూడ ప్రాంత ప్రజలంతా సంతోషం వ్యక్తం చేశారు. సన్నాయి వాయిద్యాల చప్పుళ్లు, వేద పండితుల మంత్రోచ్చారణ మధ్య సింహంపై కూర్చొని భక్తులకు అమ్మవారి దర్శన భాగ్యం అందించగా మహాహారతిని అందించి మొదటి రోజు అమ్మవారి ప్రతిరూపాలకు పూజలు నిర్వహించారు.
ఐగిరి నందిని నందిత మేధిని విశ్వ వినోదిని
విఘ్నాలు తొలగించే ఆ గణనాథుని పూజతో మొదలెట్టి ఆలయ ప్రాంగణాన్ని శుద్ధి చేయగా కంకణ బద్దులై 3 రోజుల పాటు అమ్మవారి దీక్షను భక్తులు అందుకోగా అట్టహాసంగా మొదటి రోజు పూజలను ముత్యాల అమ్మవారు అందుకున్నారు.
నందనుతే గిరివర వింధ్య శిరోధిని
మహిళా నేతలు దగ్గరుండి పూజా కార్యక్రమాలు వీక్షిస్తూ తమ వంతు సహకారం అందించగా తెలంగాణ రాష్ట్రంలో పేరు ప్రఖ్యాతలకు అందుకున్న వేద పండితుల సారథ్యంలో దేవాదాయ శాఖ అధ్యక్షన మొదటి రోజు పూజా కార్యక్రమాలు అట్టహాసంగా సాగాయి. మోండా డివిజన్ కుమ్మరిగూడ ముత్యాలమ్మవారి ఆలయంలో విగ్రహ ప్రతిష్టను పురస్కరించుకుని జరిగిన పూజా కార్యక్రమాలపై నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
నరాయ సకలాయ జగద్ధితాయ
నాగాననాల స్తుతిరజ్ఞ విభూషితాయ.
గౌరీసుతాయ గణనాథ నమో నమస్తే.
వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే
కంటోన్మెంట్ మోండా డివిజన్ కుమ్మరిగూడలో ముత్యాలమ్మ ఆలయంలో మొదటి రోజు పూజా కార్యక్రమాలు దేదీప్యమానంగా సాగాయి. మతోన్మాది దాడి అనంతరం అమ్మవారి ఆలయానికి గతనాటికి మించిన శోభను తీసుకొచ్చేలా ప్రభుత్వమే దేవాదాయ శాఖ ద్వారా బాధ్యత వహించగా 35 లక్షల రూపాయలు వెచ్చించి ఆలయాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. 3 రోజుల పాటు పూజా కార్యక్రమాలు నిర్వహించి చివరి రోజున అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ ఆలయ ప్రాంగణంలో ప్రత్యేకంగా యాగశాలలో అమ్మవారి పంచలోహ విగ్రహాన్ని ఉంచి పూజలు నిర్వహించే పనిలో నిమగ్నమయ్యారు.
భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి
అందులో భాగంగా నేడు మొదటి రోజున మహంకాళి ఆలయ వేద పండితుడు రామకృష్ణ శర్మ సారథ్యంలో వేద పండితుల బృందం వివిధ ఆలయాల నుంచి రాగా వారి చేతుల మీదుగా పూజా కార్యక్రమాలను దేవాదాయ శాఖ అధికారుల దగ్గరుండి నిర్వహించారు. ముందుగా అమ్మవారి ఆలయ ప్రాంగణంలో గణపతి పూజా కార్యక్రమాలతో మొదలెట్టి వేద పండితులకు తాంబూలాన్ని అందించి పూజా కార్యక్రమాలు సక్రమంగా జరిగేలా చూడాలంటూ వారి ఆశీర్వచనాలు ఫౌండర్లు మెంబర్లు అందుకున్నారు.
కుటుంబిని భూరి కృతే జయ జయ హే सुरमर्दिनि
ఉదయం వేద స్వస్తితో మొదలెట్టి ఆవాహిత దేవతా పూజ, దేవన్యాసం, కళాన్యాసం, బీజన్యాసం, విగ్రహ స్థాపనం, ప్రతిష్టాంగ హోమం, మహాబలి, దిక్పాలక బలి, మహాపూర్ణహుతి, కలస విస్తరణ, మహాద్వాచనంతో పాటు బ్రాహ్మణ సత్కారం నిర్వహించగా అమ్మవారి ఆలయంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాలను శుద్ధి మంత్రాలతో శుద్ధి చేసి అమ్మవారి పూజలో పాల్గొనడానికి 3 రోజుల పాటు దీక్షగా ఉండాలని, కఠినంగా దీక్ష చేయాలనుకున్న వారు అమ్మవారి కంకణం ధరించాలంటూ సూచించగా అందుకు ఫౌండర్ మెంబర్లతో పాటు పలువురు భక్తులు వేద పండితుల చేతుల మీదుగా దీక్షను అందుకున్నారు.
रम्यकपर्दिनि शैलसुते
అనంతరం అమ్మవారి యాగశాలలో ప్రత్యేకంగా పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేయగా ముందుగా అమ్మవారి పుష్పార్చనతో పాటు పలు పూజలు నిర్వహించిన తర్వాత అమ్మవారు శక్తినంతా కూడగట్టుకుని విగ్రహ ప్రతిష్ఠ అనంతరం ఆలయంలో అందరికీ ముత్యాలమ్మ శక్తితో దర్శనమిస్తారంటూ వేద పండితులు తెలియజేయగా అమ్మవారికి మహాహారతి అందించి మొదటి రోజు మధ్యాహ్నాన్ని కార్యక్రమాన్ని ముగించారు. చివరి క్షణంలో అమ్మవారి పూనకాలతో పలువురు మహిళలు సంతోషంగా ఉందంటూ అమ్మవారి రూపంలో తెలియజేయడంతో భక్తులంతా సంతోషం వ్యక్తం చేశారు.
చాలా ఆనందంగా.
సాయంత్రం సమయంలో వేద పండితుల ఆదేశాలతో అమ్మవారికి జలాభిషేకం వేడుకను నిర్వహించగా కుమ్మరిగూడతో పాటు చుట్టుపక్కల ప్రాంతం నుంచి ప్రతి గడప నుంచి అమ్మవారికి వేప ఆకుతో జలాన్ని తీసుకొచ్చి అభిషేకం చేయాలంటూ పండితులు తెలియజేయడంతో చుట్టుపక్కల ప్రాంత వాసులంతా ప్రతి ఇంటి నుంచి జలంతో అమ్మవారికి అభిషేకాన్ని నిర్వహించారు. నేడు అమ్మవారు జలంలో ఉండనుండగా జలాభిషేకంతో అమ్మవారి నేటి పూజా కార్యక్రమం ముగిశాయి.
सुरवरवर्षिणि दुर्धरधर्षिणि दुर्मुखमर्षिणि
మోండా డివిజన్ నేతలతో పాటు మహిళా నేతలు అక్కడే ఉండి అమ్మవారి వేడుకను వీక్షించడంతో పాటు ప్రతి కార్యక్రమంలో భాగస్వాములుగా మారి భక్తితో నేటి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అమ్మవారి ఆలయ ఘటనలో ఉద్యమంలా ముందుకు నడిపిన కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ దంపతులు దగ్గరుండి పూజా కార్యక్రమాలు కొనసాగించడంతో పాటు అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
हर्षरते त्रिभुवनपोषिणि शङ्करतो
తన గుర్తింపు బదలం చేసుకునేలా మోండా డివిజన్ నుంచి పోటీలో ఉండాలనుకుంటున్న చిర్రబోయిన వైష్ణవి మొదటి నుంచి కార్యక్రమంలో భాగస్వామిగా మారడంతో తమ వంతుగా ఆలయానికి అందించే సహాయాలు అందించగా పూజా కార్యక్రమంలో పాల్గొని ఎమ్మెల్యే శ్రీ గణేష్ రాలేని లోటును తీరుస్తూ తన వంతుగా సహకారంగా నిలవగా ఒంటరిగా పలు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
किल्बिषमोषिणि घोषरते धनुजनि
చిరబైన సంతోష్ యాదవ్ అమ్మవారిని దర్శించుకుని పూజా కార్యక్రమాలను చివరి నిమిషంలో నిర్వహించగా మోండా డివిజన్ మహిళా నేతలు మాత్రం కార్యక్రమం పూర్తయ్యే వరకు అక్కడే ఉండి తమ గుర్తింపును మరింతగా పెంచుకోవడానికి కృషి చేశారు.
रोषिणि दितिसुतरोषिणि दुर्मदशोषिणि सिन्धु
కుమ్మరిగూడ ముత్యాలమ్మ ఆలయంలో నేటి మొదటి పూజా కార్యక్రమాలు పురస్కరించుకుని పోలీసులు సైతం తమ వంతుగా బందోబస్తు అందించగా దగదగలాడే విద్యుత్ కాంతుల మధ్య ఆలయంలో దిగ్విజయమానంగా మెరిసిపోగా సింహాసనం కూర్చుని అమ్మవారి విగ్రహ ప్రతిష్టకు ఎదురు చూస్తుండగా రేపటి పూజా కార్యక్రమంలో అనంతరం ఎల్లుండి ఉదయం అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాన్ని మరింత అట్టహాసంగా నిర్వహించనుండడం విశేషం.
महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
ఆవేశం కట్టలు తెచ్చుకుంది.
నోరు అదుపు తప్పింది. కాంగ్రెస్ ప్రభుత్వంపై అసెంబ్లీ సాక్షిగా యుద్ధం చేస్తామంటూ వచ్చిన నేతలు కాస్త ఆందోళనతో వెనుదిరిగారు. కౌశిక్ రెడ్డి చేయి విరిచేస్తానంటూ నోరు జారడంతో ముదురుతున్న వివాదానికి గులాబీ రథ సారథి సర్ది చెప్పే ఆపే ప్రయత్నం చేయగా తలసాని తన మాటలతో శాంతింపజేస్తుంటే ఇదేం గోలా అంటూ వివాదాలకు దూరంగా ఉండే పజ్జన్న చేతులు కట్టుకుని చూస్తుండిపోయారు. గులాబీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నేతలంతా అసెంబ్లీ గేటు ముందు రేవంత్ ఆదానీల మధ్య చీకటి ఒప్పందము అంటూ నినాదాలతో హోరెత్తించగా వస్తే వచ్చారు, లేకపోతే లేదంటూ ప్రత్యర్థి ప్రతిపక్షం లేకుండానే అధికార పక్షం నీటు అసెంబ్లీ సమావేశంలో తమ మాటలతో ముగించేశారు. తెలంగాణ తల్లి కాదు కాంగ్రెస్ తల్లి అంటూ గులాబీ పార్టీ ఆరోపిస్తుంటే వారి ఆరోపణలో తగ్గేదే లేదంటూ తెలంగాణ తల్లి విగ్రహ ప్రతిష్టాపక కార్యక్రమాన్ని పూర్తి చేసేశారు. నేటి అసెంబ్లీ సాక్షిగా జరిగిన యుద్ధంపై నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
అన్నల ప్రేమ ఫలం యువతకు సంబురాలు పంచుదాం మన.
అసెంబ్లీ సమావేశంలో బీఆర్ఎస్ అధ్యక్షుడు కేసీఆర్ అందించిన బూస్టుతో నేడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అసెంబ్లీ బాట పట్టారు. ఆదాని రేవంత్ రెడ్డి బాయి బాయి అని రాసిన టీషర్ట్లు ధరించి అసెంబ్లీతో పాటు కౌన్సిలింగ్ సమావేశాలకు హాజరయ్యేందుకు నేతలు సిద్ధం కాగా అసెంబ్లీ గేటు వద్దకు రాగానే వారిని లోపలికి వెళ్లనివ్వకుండా పోలీసులు అడ్డుకున్నారు. రాహుల్ గాంధీకి పార్లమెంట్లో ఒక న్యాయం, మాకు న్యాయమా అంటూ ktr ప్రశ్నించగా మమ్మల్ని అడ్డుకోవద్దంటూ అసెంబ్లీలోకి చొచ్చుకుపోయే ప్రయత్నం చేశారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలంతా లోపలికి వెళ్లే ప్రయత్నం చేయడంతో పోలీసులకు నేతలకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ సమయంలో మరింతగా రెచ్చిపోయిన ఫైర్ బ్రాండ్ గా ఉన్న ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి పోలీసులు ఒక మాట అనడంతో ఇక వేలు చూపిస్తూ వారి మీదకి వెళ్లే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రులతో పాటు పలువురు పోలీసుల తీరుపై ఆగ్రహంతో ఊగిపోగా ఇక గొడవ శృతిమించిన పరిస్థితి చేయిదాటే ప్రమాదం ఏర్పడడంతో వెంటనే ktr కలగజేసుకుని వెనక్కి పంపించే ప్రయత్నం చేశారు. ఈ తరుణంలో కౌశిక్ రెడ్డి చేతులు విరిచేస్తానంటూ ఆగ్రహంతో ఊగిపోగా వెంటనే ఎంట్రీ ఇచ్చిన తలసాని పోలీసులను సముదాయించడంతో ktr ఇక్కడితో వదిలేయండంటూ సర్ది చెప్పగా గొడవ సద్దుమనగా ఇంతటి గొడవను చూస్తూ ఉన్న మాజీ మంత్రి పద్మారావు ఇదేంది అంటూ సైలెంట్ గా జరుగుతున్న పరిణామాలు చూస్తూ శాంతంగా ఉండిపోయారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నేతలు అసెంబ్లీలో వెళ్లకుండా నిలవరించే పోలీసులు వారిని అరెస్ట్ చేయగా ఇక వారి నిరసనలు తెలంగాణ భవన్ ఆవరణలో తెలియజేశారు. తెలంగాణ భవన్లో జరిగిన నినాదాల హోరు విచిత్రంగా కనిపించగా గోవిందా గోవిందా అంటూ అందరికీ ఎసరు పెడుతున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అంటూ భక్తి కీర్తనను జోడించి పాడుతూ నేతలు సందడి చేశారు. తమకు అవకాశం ఇవ్వకుండా అరెస్టులతో నిలిపివేశారంటూ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు.
అసెంబ్లీ సమావేశాలు కాస్త ప్రారంభం కాగా ఇక ప్రత్యర్థి నేతలు లేకుండానే సమావేశాన్ని ముగించారు. తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటు రూపకల్పనపై అనవసర రాద్ధాంతం చేస్తున్నారంటూ కాంగ్రెస్ మంత్రులు మండిపడ్డగా 5 అంశాలు, 2 నివేదికలు, తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుపై చర్చ కాస్త అన్ని అంశాల ప్రస్తావనకు స్థానం ఇవ్వలేదు. తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీలో ఉన్న సోనియా గాంధీ అని, తెలంగాణ అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం ఎల్లవేళలా కృషి చేస్తుందంటూ సీఎం రేవంత్ రెడ్డి తెలియజేయగా సాయంత్రం సమయంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించారు.
గారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలతో డ్రోన్ షో వెంటనే ఆరంభమవుతుంది. అందరూ కూర్చున్న చోట్ల ఆశీర్బలం, రైతన్నల ప్రేమ ఫలం మన తెలంగాణకి.
మొదటి రోజు అసెంబ్లీ సమావేశాలు వాడి వేడిగా సాగుతున్నాయనుకుంటే బీఆర్ఎస్ నేతలు టీషర్ట్ల లొల్లి, కౌశిక్ రెడ్డి బెదిరింపుల మంటల మధ్య గోవిందా గోవింద నామస్మరణలతో మాకొద్దు కాంగ్రెస్ ప్రభుత్వం అంటూ బీఆర్ఎస్ నేతలు తెలియజేయగా, ఎవరెన్ని చెప్పినా ఎవరేం చేసినా మా దారి మాత్రం రహదారి, మాకడ్డు ఎవరు లేరంటూ కాంగ్రెస్ పార్టీ ముందుగా ప్రకటించిన షెడ్యూల్ ప్రకారమే తమ కార్యక్రమాలు కొనసాగించగా వాడి వేడి అనుకున్న సమావేశాలు కాస్త సింగిల్ ఎజెండాగా ముగిసిపోవడం విశేషం.
అద్భుతం. ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా.
ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన తల్లి సోనియా గాంధీ 10 సంవత్సరాలుగా అధికారంలో లేకపోవడంతో కాంగ్రెస్ నాయకులు వేడుకలను అంతంత మాత్రంగానే నిర్వహించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో సోనియా గాంధీ జన్మదిన వేడుకలను పండగలా జరుపుకున్నారు. పాలాభిషేకాలు చేసి స్వీట్లు పంచిపెట్టుకుని కేకులు కట్ చేస్తూ సోనియా గాంధీ పుట్టినరోజు వేడుకలను కంటోన్మెంట్ కాంగ్రెస్ నాయకులు ఘనంగా జరిపారు. కంటోన్మెంట్ లో సోనియా గాంధీ పుట్టినరోజు సంబరాలు ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
సోనియా గాంధీ
secunderabad contonment నియోజకవర్గంలో 2 సంబరాలు కొనసాగాయి. కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకులు సోనియా గాంధీ జన్మదిన వేడుకలతో పాటు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా విజయోత్సవ సంబరాలను పార్టీ శ్రేణులు ఘనంగా జరుపుకున్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన తల్లి సోనియా గాంధీ పేరును స్మరించుకుంటూ కాంగ్రెస్ నాయకులు పాలాభిషేకాలతో ఆకట్టుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన రేవంత్ రెడ్డి సంవత్సరకాల పాలన విజయోత్సవాన్ని తెలియజేస్తూ పాలాభిషేక కార్యక్రమాలతో హోరెత్తించారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కంటోన్మెంట్ లో కాంగ్రెస్ సీనియర్ నాయకుడిగా డీబీ దేవేందర్ కు ప్రత్యేక గుర్తింపు ఉంది. కాంగ్రెస్ తో విడదీయరాని అనుబంధం ఉన్న డీబీ దేవేందర్ సోనియా గాంధీ జన్మదిన వేడుకలతో పాటు ప్రజాపాలన విజయోత్సవ సంబరాలను పికెట్ లక్ష్మీనగర్ కార్యాలయం వద్ద ఘనంగా నిర్వహించారు. లక్ష్మీనగర్ లో సోనియా గాంధీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటాలను ఏర్పాటు చేసి పాలాభిషేకాన్ని డీబీ దేవేందర్ నిర్వహించారు. యువకుల బలిదానాలతో చలించిపోయిన సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చారని, ఆ మహనీయురాలికి తెలంగాణ ప్రజలు రుణపడి ఉన్నారని డీబీ దేవేందర్ అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరో 20 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా కొనసాగుతారంటూ డీబీ దేవేందర్ ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ప్రతిపక్ష నాయకులు నోటికొచ్చినట్లు మాట్లాడితే ఊరుకునేది లేదంటూ హెచ్చరించారు. కార్యక్రమంలో సీనియర్ నాయకుడు అయూబ్ ఖాన్, మహిళా నాయకురాలు గోమతి, బద్రీనాథ్ యాదవ్, శ్రీనివాస్ గౌడ్, అశోక్, సుధీష్ కుమార్, హరి, ఇమాంబాయ్, దాసు, సురేష్ తదితరులు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు జమీల్తో పాటు పలువురు పాల్గొన్నారు.
తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారికి తెలంగాణ ప్రజల తరపున, కాంగ్రెస్ పార్టీ ప్రజల తరపున ఆమెకు మేమంతా 4 కోట్ల ప్రజలు మేము ఆమెకు రుణపడి ఉన్నాము. ఎందుకంటే ఆమె ఒక ఆంధ్రప్రదేశ్నే కాదని మన తెలంగాణకు ఇంత పెద్ద త్యాగం చేసింది సోనియా గాంధీ తల్లి. ఆమెకు మేము ఎప్పుడు రుణపడి ఉంటాము.
ఆ నాయకుడు కాంగ్రెస్ పార్టీకి వీరాభిమాని. అందులోనూ రేవంత్ రెడ్డి అంటే ఆయనకి ఎక్కడా లేని అభిమానం. కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకురాలు సోనియా గాంధీ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించి కాంగ్రెస్ పార్టీపై ఉన్న అభిమానాన్ని సీనియర్ నాయకుడు నాగిరెడ్డి చాటుకున్నారు. 5వ వార్డు లలితానగర్ చౌరస్తాలో సోనియా గాంధీ జన్మదిన వేడుకలు జరిపారు. సోనియా గాంధీ చిత్రపటాన్ని ఏర్పాటు చేసి పాలాభిషేక కార్యక్రమాన్ని నాగిరెడ్డి నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఆర్టీసీ మాజీ చైర్మన్ కొత్త సంజీవ్ రెడ్డి, సీనియర్ నాయకులు అయూబ్ ఖాన్, గజ్వెల్ భరత్, అంజిరెడ్డి తదితరులు పాల్గొని సోనియా గాంధీకి పాలాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రాన్ని ప్రసాదించిన మహనీయురాలు సోనియా గాంధీ అంటూ కొత్త సంజీవ్ రెడ్డి కొనియాడారు.
హర్షం ప్రకటించుకుంటూ పాలాభిషేకం చేశాము. మేము కూడా కంటోన్మెంట్లో కూడా అందరం నా సీనియర్ బ్రదరు ఆయుబాయ్ కానీ, భరత్ కానీ, మా నాగిరెడ్డి ప్రతి దాంట్లో ముందలు ఉంటాడు. మా వాడు ఎలాగో అంజిరెడ్డి గారు వాళ్ళ పేరు పేరున ఈరోజు చాలా సంతోషం ఉన్నది. అమ్మగారి దయ వల్ల మన తెలంగాణ వచ్చిందని చెప్పి అందరికీ ఈరోజు తెలంగాణ వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
కంటోన్మెంట్లో సోనియా గాంధీ జన్మదిన వేడుకలు సీనియర్ నాయకులు పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుందని అయూబ్ ఖాన్, గజ్వెల్ భరత్లు తెలిపారు. ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకుడు, కార్యకర్తలు సోనియా గాంధీకి రుణపడి ఉన్నారని అన్నారు.
కాంగ్రెస్ కార్యకర్తలము, కాంగ్రెస్ నాయకులు, ఇక్కడ ఉన్న నాయకులు అందరూ తెలంగాణలో మా ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కూడా సోనియమ్మకి మనం రుణపడి ఉన్నాం. ఎందుకంటే ఆమె వల్ల మనకు తెలంగాణ వచ్చింది. ఈరోజు మనం తెలంగాణలో అంతా ఫ్రీడమ్గా తిరుగుతున్నామంటే ఆమె వల్ల కాబట్టి ఆమెకు ధన్యవాదాలు చెప్తాం.
ఎంతోమంది ఎన్నో ప్రాణాలు విడిచినా కూడా ఎంతోమంది పట్టించుకోలేదు. కానీ ఆమె మాత్రము అధికారం కోసం చూడకుండా మనకు తెలంగాణ అనేది ఇచ్చింది. అందుకోసం ఆమెకు పాదాభివందనం చేసుకున్న కూడా తక్కువ, ఆమెకు అందుకే మేము పాలాభిషేకం చేసినాము. అట్లనే ఎన్నో పుట్టినరోజు కూడా జరుపుకోవాలని చెప్పేసి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
కంటోన్మెంట్ 2వ వార్డులో కాంగ్రెస్ పార్టీ నాయకులంతా ఒకటయ్యారు. తమ మధ్య ఉన్న అంతర్గత విభేదాలను పక్కన పెట్టి సీనియర్ నాయకుడు శ్రీహరి పిలుపుతో ఒకటై సోనియా గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా జరిపారు. రసూల్పురాలోని ఇందిరాగాంధీ విగ్రహం వద్ద సోనియా గాంధీ పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. శ్రీహరి ఆహ్వానంతో సీనియర్ నాయకులు నరేష్, అడ్వకేట్ వినోద్, శాంసన్ రాజు, రఫీక్, జహంగీర్, యూసఫ్ బి, మల్లేష్, స్వాతి, యూసఫ్ బాయ్, కృష్ణానగేష్ తో పాటు పలువురు కార్యక్రమంలో పాల్గొన్నారు. సోనియా గాంధీ జిందాబాద్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలతో హోరెత్తిచ్చారు. తెలంగాణ రాష్ట్రాన్ని ప్రసాదించిన మహనీయురాలు సోనియా గాంధీ అంటూ సంబరాలు జరుపుకున్నారు. సోనియా గాంధీ పేరుతో కేక్ ఏర్పాటు చేసే కార్యక్రమానికి హాజరైన నాయకులు చేతుల మీదుగా కేక్ కట్ చేయించి సోనియా గాంధీకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. నిండుగా 3 రంగుల కండువాలను ధరించి జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్ నినాదాలతో మారుమ్రోగిస్తూ వేడుకలు జరుపుకున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కలిసికట్టుగా వేడుకలు నిర్వహించడం పట్ల శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన ధర్మకర్త కాంగ్రెస్ పార్టీ నాయకుడు నరేష్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఇదే స్ఫూర్తిగా కలిసికట్టుగా ముందుకు సాగుతూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సారథ్యంలో కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేయడమే లక్ష్యంగా ముందుకు సాగనున్నట్లు నరేష్ తెలిపారు.
వర్ధిల్లాలి సోనియమ్మ గారి నాయకత్వం,
ఈరోజు మా సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా మేము వార్డ్ నంబర్ 2లో పెద్ద ఎత్తున ప్రోగ్రాం మా శ్రీహరి అన్న ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రెండో వార్డులో కేక్ కటింగ్ ప్రోగ్రాం చేసినాము. ఈ కాంగ్రెస్ అందరం కార్యకర్తలం అంతా పెద్ద ఎత్తున ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేసి.
కంటోన్మెంట్ 1వ వార్డు బోయినపల్లిలో సోనియా గాంధీ జన్మదిన వేడుకలను కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. 1వ వార్డు మహిళా అధ్యక్షురాలు నిమ్మ వందన ఆధ్వర్యంలో బోయినపల్లి ప్లేగ్రౌండ్లో మైదానం వద్ద నిర్వహించారు. రాజీవ్ గాంధీ విగ్రహానికి ఘనంగా పూలమాలలు వేసి నివాళులర్పించి సోనియా గాంధీ జన్మదిన వేడుకలు జరిపారు. ముఖ్య అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ పాల్గొని కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చిన మహనీయురాలు సోనియా గాంధీ అని జంపన ప్రతాప్ కొనియాడారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు బద్దం బలవంత్ రెడ్డి, ధ్యానప్రకాష్, హరికృష్ణ, మారుతి గౌడ్, కుమార్, రామారావు, వరప్రసాద్, రాజు, జయప్రకాష్, పద్మ, సోని, సరిత, యాదవరావు తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమాన్ని నిర్వహించిన వందనను వారు అభినందించారు. పార్టీ సీనియర్ నాయకుడు బద్రీనాథ్ యాదవ్ రాష్ట్ర నాయకుడు హోదాలో నగరమంతా చుట్టేశారు. సోనియా గాంధీ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని గ్రేటర్ హైదరాబాద్ లో పలు చోట్ల జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నారు. రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ తో కలిసి పలు చోట్ల జరిగిన కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా బద్రీనాథ్ యాదవ్ హాజరయ్యారు. గాంధీ భవన్ లో సోనియా గాంధీ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. గాంధీ భవన్ లో జరిగిన కార్యక్రమంలో పాల్గొని కేక్ కట్ చేసి సోనియా గాంధీ జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. రాష్ట్ర నాయకులతో కలిసి గాంధీ భవన్ లో జరిగిన వేడుకలకు బద్రీనాథ్ యాదవ్ హాజరయ్యారు. ఫిరోజ్ ఖాన్ తో కలిసి రక్తదాన శిబిరంలో పాల్గొని సర్టిఫికెట్లను అందజేశారు. అనంతరం ఎల్బీ స్టేడియంలో నిర్వహించిన సోనియా గాంధీ జన్మదిన వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలను ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ ప్రారంభించగా ఆయన వెంట బద్రీనాథ్ యాదవ్ కార్యక్రమంలో పాల్గొన్నారు. సోనియా గాంధీ జన్మదిన వేడుకలను ముగించుకుని కంటోన్మెంట్ కు చేరుకున్న బద్రీనాథ్ యాదవ్ కుమ్మరిగూడ ముత్యాలమ్మ దేవాలయం వద్ద జరుగుతున్న అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ పూజా కార్యక్రమంలో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని పూజలు చేశారు. కంటోన్మెంట్ 3వ వార్డు మట్ఫోర్ట్లోని పేద ప్రజల నాయకుడు ఉత్తరయ్య ఆధ్వర్యంలో సోనియా గాంధీ జన్మదిన వేడుకలు నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీలో పలు కార్యక్రమంలో రానున్న ఎన్నికల లక్ష్యంగా గ్రౌండ్ వర్క్ మొదలుపెట్టిన ఉత్తరయ్య పార్టీకి సంబంధించిన ఏ కార్యక్రమాలున్నా ముందు వరుసలో ఉంటూ కార్యక్రమాలను విజయవంతం చేస్తూ తన ప్రత్యేకతను చాటుకున్నారు. ఎమ్మెల్యే శ్రీగణేష్ సైతం పూర్తి సహాయ సహకారాలు అందిస్తుండటంతో మరింత ఉత్సాహంగా కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలను ఆకట్టుకునేలా నిర్వహిస్తూ అందరి దృష్టిలో ఉత్తరయ్య పేద ప్రజల కొరకు నాయకుడు వచ్చేశారంటూ కితాబునిస్తున్నారు. ఉత్తరయ్య హట్స్ వాసులతో కలిసి సోనియా గాంధీ జన్మదిన వేడుకలను ఉత్తరయ్య నిర్వహించారు. కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుంటూ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన మహనీయురాలు సోనియా గాంధీ అంటూ జై సోనియా గాంధీ నినాదాలతో మార్మోగించారు. సోనియా గాంధీ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం మాజీ చైర్మన్, కాంగ్రెస్ పార్టీ నాయకుడు చిరబైన సంతోష్ యాదవ్ రెజిమెంటల్ బజార్లోని హిల్ స్ట్రీట్ స్కూల్లో విద్యార్థుల మధ్య సోనియా గాంధీ జన్మదిన వేడుకలు నిర్వహించారు. కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులకు బిస్కెట్లు, చాక్లెట్లను సంతోష్ యాదవ్ పంపిణీ చేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది మొదటిసారి నామినేటెడ్ పదవి ఆ నాయకుడి వరించింది. నిన్న మొన్నటి వరకు సాధారణ నాయకుడిగా ఉన్న ఆ నేత నేడు మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థాన ధర్మకర్తగా సోనియా గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించి కాంగ్రెస్ పార్టీపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. మోండా డివిజన్ అంబేద్కర్ నగర్లో సీనియర్ నాయకుడు బాబురావు, నరసింహరావుల ఆధ్వర్యంలో సోనియా గాంధీ జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆదేశాలను పాటిస్తూ కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేసేలా ముందుకు సాగడం జరుగుతుందని వారన్నారు.
secunderabad contonment నియోజకవర్గంలో ఎమ్మెల్యే శ్రీగణేష్ సూచనతో కాంగ్రెస్ పార్టీ నాయకులు సోనియా గాంధీ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. కొన్ని వార్డులలో కాంగ్రెస్ పార్టీ నాయకులు అభిమానంతో వేడుకలు నిర్వహించి సోనియా గాంధీపై ఉన్న అభిమానాన్ని చాటారు. మరికొందరు సీనియర్ నాయకులు ఎవరితో సంబంధం లేకుండా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులుగా వేడుకలు నిర్వహించి తన అభిమాన నాయకురాలి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. గతంలో పోల్చుకుంటే ఈ సంవత్సరం రాష్ట్రంతో పాటు కంటోన్మెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడంతో సోనియా గాంధీ జన్మదిన వేడుకలు నిర్వహించేందుకు పార్టీ శ్రేణులు పోటీ పడ్డారు. హరిహరపుత్ర అయ్యప్ప స్వామి భక్త బృందం పాదయాత్ర కేరళ రాష్ట్రంలోని శబరిమల అయ్యప్ప స్వామి సన్నిధికి చేరుకుంది. 38 రోజుల పాటు కాలినడకన బయలుదేరిన అయ్యప్ప స్వాములు ప్రతిరోజు 30 నుంచి 40 కిలోమీటర్లు ప్రయాణించారు. 80 మంది అయ్యప్ప స్వాములతో సికింద్రాబాద్ మారేడుపల్లి వైఎంసీఏ గణపతి దేవాలయంలో ఇరుముడితో అయ్యప్ప స్వామి దర్శనానికి బయలుదేరారు. మార్గ మధ్యంలో అయ్యప్ప స్వాములు పడిపూజ నిర్వహించుకుంటూ పాదయాత్రను కొనసాగించారు. పాదయాత్రగా బయలుదేరిన అయ్యప్ప స్వాములకు అడుగడుగునా భక్తులు నీరాజనాలు పలుకుతూ అయ్యప్పలను దర్శించుకుని ఆశీర్వాదాలు తీసుకున్నారు. కొండలు గుట్టలు దాటుకుంటూ, ఎముకలు కొరికే చలిని తట్టుకుంటూ, వర్షంలో నానుతూ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రంలో దాటుకుంటూ కేరళకు ఆదివారం రాత్రి చేరుకున్నారు. సోమవారం అయ్యప్ప స్వామి సన్నిధికి చేరుకొని నెయ్యాభిషేకం నిర్వహించి స్వామివారిని దర్శించుకుని మొక్కులను తీర్చుకున్నారు. 38 రోజులుగా పాదయాత్ర నిర్వహించి స్వామివారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందని గురుస్వామి అశోక్ సుధాకర్లు తెలిపారు. అయ్యప్ప స్వాములకు అన్నప్రసాదం, అల్పాహారములకు దాతలుగా నిలిచిన భక్తులకు అయ్యప్ప స్వాములు ఆశీర్వదనాలు అందించారు. అయ్యప్ప స్వామి దర్శనం అనంతరం తిరుగు ప్రయాణమయ్యారని స్వాములు తెలిపారు.
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం, స్వామి స్వామి శరణమయ్యప్ప. మా ఈ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి భక్త బృందం మహాపాదయాత్ర 2వ తారీఖు మేము సికింద్రాబాద్ నుంచి శబరిమల వరకు పాదయాత్రగా బయలుదేరాం స్వామి. మా ఈ శబరిమల పాదయాత్ర నిన్న 8వ తారీఖు మాకు అయ్యప్ప స్వామి దర్శనం జరిగింది స్వామి. ఇవాళ 9వ తారీఖు నయాభిషేకం జరిగింది స్వామి. మా ఈ పాదయాత్ర సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయింది స్వామి. మా ఈ పాదయాత్రకు సహకారాలు చేసిన వారికి, మా ఈ పాదయాత్రకు అన్నదానమే గాని అల్పారం గాని అల్పారం పెట్టించిన వాళ్ళకే గాని ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఉండాలని, వాళ్ళకంతా మంచి జరగాలని, వాళ్ళకంతా మేలు జరగాలని, అలాగే మా పాదయాత్ర ఎస్సిబి ఛానల్ వాళ్ళు ప్రతిరోజు వాళ్ళ న్యూస్ ఛానల్లో ప్రసారం చేశారు స్వామి. ఆ న్యూస్ ఛానల్ వారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం స్వామి. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
అమ్మవారి దయతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని వేడుకుంటున్నట్లు బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ తెలియజేశారు. కంటోన్మెంట్ 1వ వార్డులోని చిన్న తోకట్ట సంజీవయ్య నగర్ కాలనీలో శ్రీదేవి బంగారు మైసమ్మ అమ్మవారి 19వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఆలయంలో వేడుకలు పురస్కరించుకుని ప్రత్యేక ఏర్పాట్లు చేయగా ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అమ్మవారి ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు నిర్వాహకులు సన్మానాలు అందుకున్నారు. శ్రీదేవి బంగారు మైసమ్మ అమ్మవారి ఆలయ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని వేడుకలను నిర్వహించడంపై సంతోషం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో సోషల్ వర్కర్ రామారావు, బంగారు యాదయ్య, రఘు, బాలమణి, లక్ష్మీబాయ్, రాజు, వరప్రసాద్ తో పాటు పలువురు పాల్గొన్నారు. సికింద్రాబాద్ సెయింట్ మేరీస్ కాలేజీ ఆడిటోరియంలో హైదరాబాద్ క్యాథలిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు సందడిగా సాగాయి. క్రిస్మస్ ను పురస్కరించుకుని కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. పార్టీలకు అతీతంగా ప్రజాప్రతినిధులు వేడుకల్లో పాల్గొని తమ సందేశాన్ని అందించారు. క్యాథలిక్ అసోసియేషన్ పలు సేవా కార్యక్రమాలతో ముందుకు సాగటం జరుగుతుందని అసోసియేషన్ సభ్యులు తెలిపారు. ఆదివారం రాత్రి జరిగిన కార్యక్రమంలో మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు, మల్కాజ్గిరి ఎమ్మెల్యే మరి రాజశేఖర రెడ్డి, దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, నామినేటెడ్ మాజీ ఎమ్మెల్యే స్టీవెన్సన్ పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. క్రిస్మస్ సందర్భంగా క్రైస్తవ పేద మహిళలకు క్యాథలిక్ అసోసియేషన్ సభ్యులు చీరల పంపిణీ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు.
వీరందరి ఆధ్వర్యంలో ఇక్కడ ఘనంగా ఈ వేడుకలు నిర్వహించడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు క్రిస్మస్ సీజన్లో నవంబర్ 25 నుంచి మొదలవుతాయి క్రిస్మస్ సీజన్. డిసెంబర్ 25 వరకు పలు విధాలుగా కార్యక్రమాలు ప్రతి చర్చిల్లో కోలాహలంగా క్రిస్మస్ వాతావరణం ఉంటుంది. ఏ చర్చికి వెళ్ళినా కూడా ఈరోజు సాయంత్రం క్రిస్మస్ సందర్భించిన క్రీస్తు జీవితం ఏ విధంగా ప్రజలకు పంచాలి, క్రీస్తు జీవితం.
కంటోన్మెంట్ 2వ వార్డు రసూల్పురాలో యునైటెడ్ రసూల్పురా క్రిస్మస్ వర్షిప్ ఆధ్వర్యంలో యూత్ క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. క్రైస్తవులు పెద్ద ఎత్తున పాల్గొని క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ కేక్ తినిపించుకుంటూ వేడుకలను జరుపుకున్నారు. పెద్ద సంఖ్యలో పలు చర్చిలకు చెందిన ఫాదర్లు ఈ వేడుకల్లో పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి వేడుకలను జరిపారు. యేసు ప్రభువు కరుణ అందరిపై ఉండాలని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శాంసన్ రాజు పాల్గొని నిర్వాహకులతో కలిసి కేక్ కట్ చేసి వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. Brother WCM Kiran, Suresh, Srinivas, Ramesh, Naresh, John, David తదితరులు వేడుకల్లో పాల్గొన్నారు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం నూతన పాలక మండలి సభ్యులు ఆటపాటలతో సందడి చేశారు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి మహోత్సవాల్లో భాగంగా రెండవ రోజు ఆదివారం స్వామివారి పల్లకి సేవ ఊరేగింపు అత్యంత వైభవంగా కొనసాగింది. ఆలయ ఈవో అరుణకుమారి పర్యవేక్షణలో పూజా కార్యక్రమాలు కొనసాగాయి. ఆలయ ప్రధాన అర్చకులు రాజేష్ శర్మ బృందం పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పలు రాష్ట్రాల నుండి వచ్చిన కళాకారుల ప్రదర్శనల మధ్య స్వామివారి ఊరేగింపు కొనసాగింది. మారేడుపల్లి పురవీధుల్లో స్వామివారి ఊరేగింపును నిర్వహించారు. ప్రత్యేకంగా విద్యుత్ దీపాల సెట్టింగ్ల మధ్య బ్యాండ్ బాజాలతో ఊరేగింపు కొనసాగింది. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి మహోత్సవాలు విజయవంతంగా పూర్తి కావడంతో ఆలయ అధికారులు భక్తి శ్రద్ధలతో నృత్యాలు చేస్తూ ఆకట్టుకున్నారు. తామేమీ తక్కువ కాదు అన్నట్లుగా ఆలయ చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు, ధర్మకర్తలు పరమేష్, శ్రీనివాస్, రామ్మోహన్, నర్సింగ్, బాలరాజ్లు భక్తి శ్రద్ధలతో నృత్యాలు చేస్తూ సందడి చేశారు. చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు మరింత జోష్గా ఆయన చేసిన సందడి అంతా ఇంతా కాదు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వేడుకలను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి వారు కృతజ్ఞతలు తెలిపారు.
సికింద్రాబాద్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ప్రజాపాలన విజయోత్సవాలు నిర్వహించి అందరి దృష్టిని ఆకట్టుకున్న Congress party contested MLA Adam Santosh Congress party అగ్ర నాయకురాలు సోనియా గాంధీ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించి కాంగ్రెస్ పార్టీపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. సోనియా గాంధీ పుట్టినరోజును పురస్కరించుకుని సికింద్రాబాద్ లో పలు చోట్ల కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. రాజీవ్ గాంధీ స్టాచ్యూ వద్ద ఘనంగా నివాళులర్పించారు. అనంతరం సోనియా గాంధీ పేరుతో కేక్ను కట్ చేసి స్వీట్లు తినిపించుకుంటూ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. సీనియర్ నాయకులు అమర్నాథ్ గౌడ్, జలంధర్ రెడ్డి, బ్రహ్మాజీ, సందీప్ రాజ్, షకీల్ ఖాన్, అనిల్, వాహిద్ ఖాన్, చక్రధర్, బబ్లు తదితరులు ఆదం సంతోష్ వెంట కార్యక్రమంలో పాల్గొని సోనియా గాంధీ జన్మదిన వేడుకలను అట్టహాసంగా జరుపుకున్నారు. సోనియా గాంధీ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని సికింద్రాబాద్ కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు కెఎస్ శిల్పాచారి అనాథాశ్రమంలో వేడుకలు నిర్వహించి సంబరాలు చేశారు. అనాథ పిల్లలకు బ్రేక్ఫాస్ట్ ను అందజేసి శుభాకాంక్షలను శిల్పాచారి తెలిపారు. మెట్టుగూడలోని సెయింట్ సెంటెన్స్ గర్ల్స్ అనాథాశ్రమంలో సోనియా గాంధీ జన్మదిన వేడుకలను జరిపారు. చిన్నారుల మధ్య కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చి తెలంగాణ తల్లిగా సోనియా గాంధీ నిలిచారని, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సోనియా గాంధీ ఉండాలని అన్నారు. సికింద్రాబాద్ నియోజకవర్గం సీతాఫల్ మండి కార్పొరేటర్ శ్యామల హేమ డివిజన్లో సుడిగాలి పర్యటన చేస్తూ పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. డివిజన్ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించడమే లక్ష్యంగా డివిజన్లో పర్యటిస్తూ సమస్యలను అడిగి తెలుసుకున్నారు. చిలకలగూడ ప్రాంతంలోని మెట్టుగూడ రైల్వే క్వార్టర్స్ నుండి డ్రైనేజీ నీరు రోడ్లపై పారుతుండటంతో స్థానికుల ఫిర్యాదు మేరకు అధికారులతో కలిసి శ్యామల హేమ పరిశీలించారు. వెనువెంటనే డ్రైనేజీ సమస్యలు పరిష్కరించాలని అధికారులకు సూచించారు. అనంతరం వారాసిగూడ ఎస్బీఐ ఏటీఎం గల్లీలో 14 లక్షల రూపాయల వ్యయంతో జరుగుతున్న సీసీ రోడ్డు పనులను శ్యామల హేమ పరిశీలించారు. స్థానికంగా రోడ్లు అధ్వానంగా ఉండటంతో ప్రత్యేకంగా దృష్టి సారించి ఎమ్మెల్యే నిధులతో సీసీ రోడ్డు పనులను ప్రారంభించడం జరిగిందని శ్యామల హేమ తెలిపారు. బీఆర్ఎస్ హయాంలో ప్రతిపాదించిన పనులకు మోక్షం నేటికి లభించిందని ఆమె అన్నారు. కార్యక్రమంలో జీహెచ్ఎంసీ ఏఈ కౌశిక్, బీఆర్ఎస్ నాయకులు జకీర్, అజ్గర్ తదితరులు పాల్గొన్నారు. కాంగ్రెస్ ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో ట్యాంక్ బండ్ వద్ద 2K run నిర్వహించారు. జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో శిక్షణ పొందుతున్న విద్యార్థులు పెద్ద ఎత్తున 2K run లో పాల్గొన్నారు. సికింద్రాబాద్ సర్కిల్ నుండి పలు జోన్ల వారీగా క్రీడాకారులు 2K run లో పాల్గొని విజయవంతం చేశారు.
అందరికీ సహాయం చేస్తారని ఈ యొక్క సందర్భంగా నాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
ఆ నాయకుడంటే మాజీ పార్లమెంట్ సభ్యుడు అంజన్ కుమార్ యాదవ్ కు ఎక్కడలేని అభిమానం. కంటోన్మెంట్ కి వచ్చారంటే ఆ నాయకుడి నివాసానికి వెళ్లి ఆయన అందించే ఆతిథ్యాన్ని స్వీకరిస్తుంటారు. బాలంరాయ్కి చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు రాజేష్ యాదవ్ నివాసానికి మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ వెళ్లారు. ఈ సందర్భంగా రాజేష్ యాదవ్ తో పాటు కంటోన్మెంట్ కు చెందిన పలువురు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అంజన్ కుమార్ యాదవ్ ను ఘనంగా సత్కరించారు. అన్నానగర్ మురళి, మహేష్ యాదవ్ తో పాటు పలువురు ఉన్నారు.
కంటోన్మెంట్ 2వ ward Rasoolpura Korvi Krishnaswamy Mudiraj community hall మార్గంలో డ్రైనేజీ పైప్లైన్ ధ్వంసం కావడంతో డ్రైనేజీ సమస్య నెలకొంది. స్థానికంగా నెలకొన్న సమస్యను బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు కేశవరెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. దీంతో బోర్డు అధికారుల దృష్టికి కేశవరెడ్డి తీసుకెళ్లారు. సోమవారం బోర్డు సిబ్బంది ధ్వంసమైన పైపులను మరమ్మతులు నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానికంగా జరుగుతున్న పనులను కేశవరెడ్డి టీం సభ్యులు పరిశీలించి బోర్డు అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.